ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. Jesus is loves you. Jesus is saviour. దేవుడు నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. నిన్ను ఆదరించే దేవుడై ఉన్నాడు. ఆ దేవుని దగ్గరికి పిలుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఆరు వచనములో ప్రభువారు నిన్ను పిలుస్తూ ఉన్నారు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ఆ దేవాది దేవుడు చెప్తా ఉన్నారు. నిజమేనండి, మనకి లోకంలో అనేకమైనటువంటి భారములు మనం కలిగి ఉన్నాం. ఎన్ని భారములు? ఆర్థిక ఇబ్బందులు అనే భారం, అనారోగ్యం అనే భారం, అప్పుల భారం, కోర్టు కేసులు, చేతబడి శక్తులు, అనేకమైన రకరకాల బాధలతో, రకరకాల భారములతో మనము ఇబ్బంది పడుతున్నాం. అయితే ఆ భారములను చూసి ఉన్న దేవుడు, ఆ భారము, నీ భారం ఏదైనా నాపై వెయ్యి, నీవు భరించలేవు నీ భారాన్ని, అయితే నేను భరించే దేవుడినై ఉన్నాను. అయితే నీ బరువు దించి వేయబడాలంటే ఆ బరువును మరొకరికి ఇస్తే కానీ ఆ బరువు నీకు దించివేయబడము అసాధ్యము కాదు. అందుకనే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ బరువు ఏదైనా, నీ సమస్య ఏదైనా ఈరోజు దేవుడు అంటున్నాడు నీతోటే, నీ భారం ఏదైనా నాపై వేయి, నేను భరిస్తాను. అది ఏ భారమైనా పర్వాలేదు, నీ భారములన్నీ కూడా భరించడానికి నా దేవుడు సంసిద్ధుడై ఉన్నాడు. అందుకనే ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోస్తున్న వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, నా కాడి ఎంతో తేలికగా ఉన్నది అన్నాడు. అందుకనే మీరు దేవుని యొద్దకు వస్తే, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తా అన్నాడండి. ఈ లోకములో దేవుడు మనల్ని ఏమి చూసి ఇంతగా ప్రేమించాడు? మనల్ని ప్రేమించి మన కోసము మనము ఆయనకు అసహ్య కార్యాలు, ఎన్నో నీచమైన కార్యాలు చేసి, అనేకమైన పాపములు దేవునికి వ్యతిరేకంగా చేసి దేవునికి మనము దూరమైపోయాం.
అందుకనే దేవుడు అంటాడు, నీకు నాకు మధ్యలో దోషములు అడ్డుగా, మీ పాపములు నాకు మీకు మధ్యలో అడ్డుగా వస్తున్నాయి అని దేవుడు అంటా ఉన్నాడు. అందుకనే నీ పాపము, నీ రహస్య పాపాలు, నా పాపములు ఎవరు కూడా తెలియదు అని నీవు ఒకవేళ అనుకుంటున్నావేమో, కానీ నువ్వు చేసే పాపములు నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ బిడ్డలకు తెలియకపోవచ్చు, కానీ రహస్యమందు చూచు దేవునికి నీవు మరుగై ఉండలేవు. ఆయన నీ అంతరంగములో ఉన్న ప్రతీది కూడా ఆయనకు తెలుసు. నీ యొక్క తలంపునకు, ఊహకు మాట రాకమునిపే ఆయనకు ఏదో నీలో ఏ మాట రాబోతుందో ఆయనకు తెలుసు. అందుకనే నీ రహస్య పాపములను విడిచిపెట్టి, నీ బహిరంగ పాపాలు విడిచిపెట్టి, ఏ బంధకములో కట్టబడి ఉన్నావో, ఏ పాపములో కట్టబడి ఉన్నావో ఆ పాపములను విడిచిపెట్టి, నా దేవుడు నా కోసం ప్రాణమిచ్చాడని, మరి పాపము చేసిన ప్రతి మనిషి కూడా నరకానికి వెళ్ళాలండి. ఈ లోక ప్రకారంగా మనం ఆలోచిస్తే చిన్న దొంగతనము చేస్తే మూడు నెలల జైలు శిక్ష విధిస్తారండి. అయితే మన జీవితంలో పుట్టినది మొదలుకొని ఇంతవరకు మనం ఎన్నో పాపాలు చేసి ఉన్నాం, ఎన్నో రహస్య పాపాలు ఎన్నెన్నో మనము చేసి ఉన్నాం. వాటన్నిటికీ శిక్ష విధించబడాలంటే పాపం, బైబిల్ అంటుంది, బైబిల్ చెప్తున్న మాట, పాపము వలన వచ్చు జీతము మరణము, అది నిశ్చయ నరకము, అగ్నిగుండము, అక్కడ పళ్ళు కొడుపు పళ్ళు కొరుకుట, భయంకరమైన వేదన స్థలము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ భయంకరమైన స్థలములో నుంచి, ఆ యాతనకరమైన నరకము నుంచి, ఆ యొక్క అగ్నిగుండము నుంచి నేను తప్పించడానికి, నేను విడిపించడానికి ఆయన రెండు వేల సంవత్సరముల క్రిందట ఈ లోకములోనికి నరుడిగా, నీవలే నావలే ఆయన మనిషిగా దిగి వచ్చాడండి. ఎందుకోసం ఒక అవతారణ పురుషుని పంపించచ్చు కదా ఆయన, లేదంటే ఒక దేవదూతను పంపించచ్చు కదా, లేదంటే చక్రవర్తులు రాజులను పంపించచ్చు కదా. కానీ ఎవరిని కూడా పంపించడానికి ఆయనకి ఇష్టం లేదండి. తానే మనవలే నీవలే నావలే మనిషిగా రెండు వేల సంవత్సరముల క్రిందటి ఈ లోకములోనికి ఒక కన్య గర్భాన ఉద్భవించి ఆయన జన్మములో ప్రత్యేకమైన జన్మము. ఆయన జన్మములో పాపము లేదు, ఆయన జీవించుటలో పాపము లేదు, ఆయన ప్రవర్తనలో, ఆయన నడవడిలో ఏ విధమైన దోషము కనుగొనలేకపోయాడు. ప్రపంచానికి సవాలు విసిరిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నాలో పాపము ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా? పాపము లేని దేవుడు, ముచ్చ ముడత డాగు కలంకము లేని దేవుడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. ఆయన నీ కోసం ఈ లోకములోనికి వచ్చి మరణించి నీ స్థానములో, నా స్థానములో, నీవు చేసిన అపరాధముల నిమిత్తం, నేను చేసిన అపరాధముల నిమిత్తం, భూలోకములో ఉన్న ప్రతి మనుషుల యొక్క పాపముల నిమిత్తమై ఆయన ఈ లోకములో గాయపరచబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున సజీవుడిగా తిరిగి తిరిగి లేచాడు. తిరిగి లేచాడు, సమాధిని గెలిచి సమాధిని ఓడించి తిరిగి లేచారు నా ప్రభు. ప్రపంచంలో ఎవరి సమాధులు చూసినా మూయబడి ఉన్నాయి, కానీ యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే ఆయన సమాధి తెరవబడింది. కారణం, మరణాన్నితో ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? మరి మరణాన్ని శాసించి ఓడించి తిరిగి లేచిన ఒకే ఒక జయశీలుడు, జయ వీరుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి ఆ దేవుణ్ణి నమ్మిన ఆ దేవుని దగ్గరికి నీవు వస్తే మొదటిగా నీకున్న పాపపు బరువుని దించివేస్తాడు, నీకున్న అప్పుల భారము దించివేస్తాడు, నీకున్న ఆర్థిక ఇబ్బందులనే భారము దించివేస్తాడు. నీ భారములు ఏదైనా ఆయన దగ్గరకు వస్తే మొదటిగా పాపము వలనేనండి అన్నీ కూడా వచ్చేది. పాపం వలన అనారోగ్యాలు, అనారోగ్యం వలన ఆకస్మిక రోగాలు, మరణాలు సంభవిస్తాయి. అయితే పాపమునకు విరుగుడు యేసు రక్తము. యేసు యోహాను మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనములో యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని శుద్ధీకరిస్తుంది, నీ హృదయాన్ని శుద్ధీకరిస్తుంది. మరి మన పాపములు పోవాలంటే గొర్రెల యొక్క రక్తం, మేకల యొక్క రక్తం, ఎడ్ల యొక్క రక్తం, కోళ్ళ యొక్క రక్తం మనల్ని శుద్ధి చేయలేదు. కానీ మన పాపాలు పోవాలంటే నిర్దోషమైన రక్తము కావాలి, పరిశుద్ధమైన రక్తము కావాలి. ఆ రక్తము ఎవరిది ప్రపంచంలో పరిశుద్ధమైనది ఎవరిది కూడా లేదండి. కానీ ఒకే ఒకడు ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది. ఆ రక్తము చేత నువ్వు కడగబడితే నీవు ధన్యుడవుతావు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, నీ హృదయమందు దేవుడిని విశ్వసించి, ఆయనను దేవుడు మృతుల్లో నుండి లేపనని నీ హృదయములో నీవు ఒప్పుకుంటే నీవు రక్షించబడతావండి. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తే రక్షించబడతావు. ఆయన నామమును ఒప్పుకుంటే రక్షించబడతావు. సూక్ష్మములో మోక్షము పొందుకోగలుగుతావండి. నీవు యేసు దగ్గరకు రావాలంటే నీ బంగారం అవసరం లేదు, నీ డబ్బు అవసరం లేదు, నీ పదవి, నీ పరపతి ఏది కూడా అవసరం లేదండి. నీవు ఉన్న చోటనే యేసు ప్రభువా, నేను పాపినయ్యా, నేను పాపినని గ్రహించుచూ ఉన్నాను, నేను నేను చేసిన పాపములకు నీ నాకు బదులుగా నీవు మరణించావు, నీవు రక్తము కార్చావు. ఇదిగో తండ్రి, నీ రక్తములో నా ప్రతి పాపమును కూడా కడిగి నా హృదయాన్ని శుద్ధీకరించు అని నీ హృదయములో నీవు ఒప్పుకోగలిగితే, నీ హృదయంలో నీవు నిశ్చయించుకోగలిగితే నీవు రక్షించబడతావండి. ఎందుకంటే దుర్దినాల్లో మనం ఉన్నాం, అపాయకరమైన రోజుల్లో మనం ఉన్నాం. రేపు బైబిల్ అంటున్న మాట, రేపు అనేది నీదు కాదు, నేడు అను సమయం ఉండగానే ఈ రోజే మనదండి, రేపు అనేది మనది కాదు. అందుకనే బైబిల్ గ్రంథం పెద్దల మన పెద్దలైన వారు చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చెక్క పెట్టుకోమని, నీలో ప్రాణం ఉండగానే, నీ కంఠములో ఊపిరి ఉండగానే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా, నిజ దైవముగా, నిజ దేవునిగా నీవు అంగీకరించగలిగితే నీవు ధన్యుడవుతావు, నీవు ధన్యురాలు అవుతావు. ఎందుకంటే అపాల అపాయకరమైన దినాల్లో మనం ఉన్నామండి. ఏ సమయమున ఏమి జరుగుతుందో నీకు తెలుసా, నాకు తెలుసా? మనం కొనుక్కున్న వస్తువులకు గ్యారెంటీ ఉంటుంది, కానీ మన జీవితానికి మాత్రం గ్యారెంటీ లేదు. దిగంబరిగా నీ లోకములోనికి వచ్చాము, దిగంబరిగా నీ లోకమును విడిచి వెళతాము. తల్లి గర్భము పైనుంచి మనము వచ్చేటప్పుడు ఏమి తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని వెళ్ళలేము. ఈ మూడు నాలుగు జీవితము కోసం అది నాది ఇది నాది అంటే పాకులాడుతూ ఎన్నో పాపాలు, ఎన్నో ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉన్నాం. దేనికోసం, ఎవరి కోసం? నువ్వు ఒకవేళ నీ పాపములో నీవు మరణిస్తే నీకు నరకము నీకు నరకము ఎదురు చూస్తుంది సుమా. ఆ నరకములో కాలిపోకూడదనే కదండి నీకోసం ఆ ప్రభువారు ప్రాణమిచ్చింది. మరి ఎన్నాళ్ళు నర ఎన్నాళ్ళు పాపానికి చేరుగా, లోకానికి చేరుగా నీవు ఉండి నీ జీవితాన్ని నరకములో అగ్నిలో పడవేసుకుంటావు. అందుకేనా ఆ దేవుడు ప్రాణం పెట్టింది నీకోసమే కదా. నీవు నీ తప్పులను దిద్దుకొని, నీ తప్పులను సరిదిద్దుకొని నా యొద్దకు వస్తావనే కదా ఆయన ఆశపడుతూ ఉన్నాడు.
ఆయన దినమెల్ల చేతులు చాచి, రెండు చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో నా కుమారుడు, నేడైనా వస్తుంది. నీకు దేవుడు అవకాశం ఇస్తున్నాడండి. నీవు కానీ దేవుణ్ణి చేతగనతనమని నీవు ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయకు సుమా. ఎప్పుడో ఇది అందరికీ వస్తుంది కానీ నాకు అపాయం రావడం లేదు, అందరికీ నాకు ఇన్ని పాపాలు చేస్తున్నా నాకేమి కాదు అని నీవు ఒకవేళ నువ్వు నీ భ్రమలో నువ్వు ఉంటే నిన్ను ఎవ్వరు కూడా రక్షించలేరండి. దేవుడు నీకు సమయం ఇస్తున్నాడు. నీ రోజైనా మారుతుంది, రేపైనా మారుతున్నాడని ఆయన సమయం ఇస్తున్నాడు. ఆ సమయంలో నువ్వు మారాలి. నువ్వు మారకుండా నీ ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతుకుతూ నీ ఇష్టానుసారమైన పాపాలు చేస్తూ ఉంటే ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు అకస్మాత్తుగా మరణమవుతాడు, నాశనమవుతాడు అని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. అందుకని నీ జీవితమును ఉన్న వాటిని ఉన్న చోటనే నువ్వు ఎక్కడైతే ఈ సందేశం వింటూ ఉన్నావో, ఏ మారుమూల ఏ మారుమూల గ్రామాల్లో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నావో, నీవు ఉన్న చోటనే నీ జీవితాన్ని నా యేసయ్య చేతిలో పెట్టు. నా యేసయ్య నిన్ను అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. ఇక ఇహ లోకము తర్వాత కూడా పరలోక రాజ్యములో నీకు స్థానం ఇస్తాడు. అందుకనే ఈ మాటలు నీ హృదయములో ఉంచుకొని దేవుణ్ణి నువ్వు నమ్ముకొని ఆయన ఇష్టానుసారంగా నీవు బ్రతికితే నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది, పది మందికి దీవెనకరంగా మారుతుంది. దేవుడు నిన్ను అట్టి ధన్యత నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ఒక్కసారి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ మీ పిల్లలు మీ మాటలు విని ఉన్నారు. వారికి అందరికీ కూడా మీ కార్యములు రక్షణ కార్యములు జరిగించి మీ అద్భుతమైన కృప చూపించి వారి వారి అవసరతలన్నీ కూడా వారి వారి అక్కర్లు కూడా తీర్చి వారికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని, విన్న మాటలు విన్నవారి హృదయాల్లో మీ కార్యం జరిగించమని యేసు నామమున వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.